చాలా వేడిగా ఉందే.
హలో,
చెప్పు.
అది క్యారెట్ హల్వాకి కిస్మిస్ జీడిపప్పు తీసుకోమన్నాను కదా.
తీసుకున్నాను.
Good good. అలాగే కూరగాయలు టమాటాలు కూడా చెప్పాను కదా.
అవి తీసుకున్నాను. ఇంకా
మీకు కోపం వస్తున్నట్టుంది.
నీ మీద ఏంటి కోపం వస్తే తీర్చుకోవటానికి ఇంత పెద్ద ప్రపంచం ఉంది కదా.
సరే సరే, పొరవటం మొదలు పెట్టకండి. ఇంక మిమ్మల్ని డిస్టర్బ్ చేయనులేండి. సాయంత్రం ఎన్ని గంటలు ఇంటికి వస్తారు? హలో,
7 గంటలకి కుదిరితాయి.
ఓహో, ఇన్షాల్లా అంటున్నారా?
Yeah, bye.
Okay, bye.
Hello,
Mister Eshwar Prasad.
who's this?
Okay mister Eshwar Prasad, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినండి. Please do not interrupt me as I'm speaking to you. I'm sure you're aware of the power of state-of-the-art plastic explosives, Czechoslovakian make, C4 అంటారు. అలాంటి బాంబులు మీ సిటీలో 5 ప్లేసెస్లో పెట్టాను, వేరే వేరే ప్లేసెస్లో. I said please do not interrupt me as I'm talking to you. ఈ రోజు సరిగ్గా 6 గంటలకి there will be many explosions in your city. Lumbini Park, Gokul చాట్లో పేలాయి కదా, అంతకన్నా పెద్దవి. Hello, are you listening to me? Good. ఇంకా సరిగ్గా 30 నిమిషాల్లో ఫోన్ చేస్తాను. ఈలోగా నాతో ఎవరు మాట్లాడతారో నిర్ణయం తీసుకోండి. From then on my interaction will be only with that man. Bye.
Hello hello. ఇప్పుడు నా సెల్ ఫోన్కి వచ్చిన కాల్ని అర్జెంట్గా ట్రేస్ చేయండి. గౌతమ్, హోమ్ మినిస్టర్ గారు, ఓ సీఎంఏ చూస్తున్నారు కదా, సీఎంపీఏ కనెక్ట్ చేయి.
Hello,
Miss Shilpa Krishna.
yes, who's this?
Miss Shilpa, మీకు ఒక హాట్ న్యూస్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈ రోజుకే కాదు, ఈ ఇయర్కే హాట్ న్యూస్ అవుతుంది. Are you interested?
రే సంజు, గొంతు మారిస్తే కనుక్కోలేననుకుంటున్నావా? వర్క్ టైంలో డిస్టర్బెన్స్ ఏంట్రా? ఫోన్ పెట్టి.
నేను మీ సంజూన్ కాదు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మిమ్మల్ని లైమ్ లైట్లో నిలబెట్టే హాట్ న్యూస్ కావాలా వద్దా?
చెప్పు. చెప్పండి.
గుడ్. వెంటనే లక్డికాపూల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోండి. Please take your cameraman with you. Be quick about it. ఇది ఏసీ రూమ్లో చేసే పప్పట్ షో కాదు. This is live, this is life. మీ జీవితంలో మర్చిపోలేని ఒక రోజుగా మిగిలిపోతుంది. So go now. I'll call you later.
గిరి, త్వరగా రా కెమెరాతో.
కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో త్వరగా తెలియాలి. ఫ్రాన్సిస్, నా మొబైల్కి వచ్చే ప్రతి కాల్ ట్రేస్ చేయి.
Sir, CMPA.
Hello,
నమస్కారం కమిషనర్ గారు, బాగున్నారా?
బాగున్నాను. సీఎం గారు
14 ఏరియాలో పబ్లిక్ మీటింగ్స్ ముగించుకుని ఇప్పుడే వచ్చారు. కాస్త టైర్డ్గా ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు. ఏదైనా అర్జెంట్ మ్యాటరా?
అర్జెంట్ అంటే ఇప్పుడు కాదు, అక్కడ చీఫ్ సెక్రటరీ ఉన్నారా?
ఉన్నారు సార్.
మాట్లాడొచ్చా?
ఒక్క నిమిషం సార్.
గౌతమ్, ఇమీడియట్గా వారంకి వెళ్ళి Mahender Naik, Francis Raj, Malesh, I want the whole team assemble there. Okay
Madam, commissioner గారు.
Yes mister Eshwar Prasad.
madam, మీరు అర్జెంట్గా పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రండి.
అర్జెంట్గా రండి అంటే మా పనులన్నీ మానుకుని మేము వచ్చేయాలా? Is it the proper protocol? అంత అర్జెంట్ అయితే మీరే ఇక్కడికి రావచ్చు కదండి.
మీతో ప్రోటోకాల్ ఫాలో చేసే టైం లేదు madam. It's an emergency, every minute counts. మీరు 10 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి.
వస్తా. సీఎం గారు అడిగితే అర్జెంట్గా కమిషనర్ గారు పిలిచారు, వెళ్ళారని చెప్పండి.
అలాగే మేడం.
ఏంటి అప్పటి నుంచి కాల్ వెయిటింగ్?
కొంచెం బిజీ అను,
అంత బిజీ ఏంటి?
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
నాకు కూడా చెప్పకూడదా?
పాప ఎలా ఉంది?
She is okay, but I'm missing you. నువ్వేం చెప్పవా?
అను, నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్.
చిన్ని.
సార్, ఆ కాల్ ప్రీపెయిడ్ మొబైల్ నుంచి వచ్చింది. కుందన్ దాస్ అనే పేరు మీద ఉంది. టోలీ చౌక్ ఏరియా, మెహదీపట్నం పిఎస్కి ఇన్ఫార్మ్ చేశాం.
ఓకే గాయస్, ఇప్పటి నుంచి జరిగే ప్రతి విషయం ఈ 4 గోడల మధ్య ఉండాలి. No leaks. మీరు ఎవరికైనా ఫోన్ చేసుకోవాలా? మనకున్న టైం 6 గంటలు మాత్రమే. మలేష్, ఇంటెలిజెన్స్ ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందేమో తెలుసుకో. నాయక్, ఈ వారంలో సిటీలో కానీ బయట కానీ ఎక్స్ప్లోసివ్ ట్రాన్స్పోర్టేషన్ గురించి నాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి. 15 minutesలో. క్వారీస్లో పేల్చే డైనమైట్స్తో సహా. That definitely includes RDX 2.
Okay sir.
And Francis, అతని దగ్గర నుంచి వచ్చే నెక్స్ట్ కాల్ ఖచ్చితంగా ట్రేస్ చేయాలి.
Sir, okay sir.
No more excuses. ఎవరైనా ఎక్స్పర్ట్కి జాబ్ అసైన్ చేయండి.
Yes sir.
Yes Mister Eshwar Prasad, what's happening?
Please sit down ma'am.
I don't believe in formalities.
Neither do I. మీరు నిలబడితే మ్యాప్కి అడ్డగా ఉంటారని కూర్చోమన్నాను.
Thanks. చెప్పండి, ఏమిటి విషయం?
కొద్దిసేపు క్రితం నా సెల్ ఫోన్కు కాల్ వచ్చింది.